భారతదేశానికే తలమానికమైన ప్రముఖ పర్యాటక కేంద్రం జమ్మూ కాశ్మీర్. భారతదేశ ప్రజలందరూ జీవితంలో ఒక్కసారైనా సందర్శించాలో చూడాలనుకునే అంత అందమైన ప్రదేశం జమ్మూ కాశ్మీర్. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో ఈ నెల ఇరవై రెండో తేదీన జరిగిన ఉగ్రవాద దాడిలో ఉగ్రవాద దాడి చాలా దుశ్చర్య, అమానవీయ చర్య. ఆ దాడిలో దాదాపు ఇరవై ఎనిమిది మంది చనిపోవడం బాధాకరం. వారి ఆత్మకు శాంతి కలగాలని దేవుని నేను ప్రార్థిస్తున్నాను. అలాంటి ఉగ్రవాద చర్యలు భారతదేశాన్ని విడబెరకాలని, అనైతికతను సృష్టించాలని, గలాట్లు చేయాలని చెప్పి చేసే ఏవైతే ఉగ్రవాద చర్యలు ఉన్నాయో ఆ పాకిస్తాన్ వాళ్ళు కావచ్చు, వేరే సంస్థలు కావచ్చు, ఎవరైనా కానీ వాళ్లకు ఒకటే చెప్తున్నా, మీలాంటి పిరికిపంద చర్యల ద్వారా భారతదేశం ఎప్పుడే కానీ ఎంటుకను కూడా పీక్కోలేరు. భారతదేశం సమైక్యంగా ఉంటుంది. భారతదేశ ఐకమత్యంలో మీలాంటి చర్యలు ఇలాంటివి ఎన్నో చేసినాం. ఎంతోమందిని సర్వనాశనం చేసే కెపాసిటీ భారతదేశానికి ఉంది. కాబట్టి ఇలాంటి పిరికిపంద చర్యలతో మమ్మల్ని భయపెట్టడానికి కానీ, ఇక్కడ అలజడి సృష్టించాలనే ఉద్దేశాన్ని కానీ మానుకోవాలా. అదేవిధంగా భారతదేశ ప్రజలందరూ ఆ సమస్య జరిగిన తర్వాత ఎంత ఐకమత్యంగా ఉన్నారంటే, ఎంత సానుకూలంగా స్పందించినారంటే, నిజమైన ప్రేమ అభిమానాలు ప్రజల మధ్య ఉన్నాయని దానికి ఇది ఒక పెద్ద నిదర్శనం. ఏ విధంగా అంటే ప్రతి ఒక్కరూ అక్కడ చనిపోయిన వారి గురించి కానీ, కాశ్మీరీల పట్ల కానీ చాలా స మంచి అభిప్రాయాన్ని స్వాగతించారు. అక్కడ చనిపోయిన వారిని తీసుకురావడంలో కానీ, వాళ్ళకి హెల్ప్ చేయడంలో కానీ కాశ్మీరీలో చేసిన సహాయాన్ని ప్రతి ఒక్కరూ మెచ్చుకున్నారు. అంత మంచి హృదయం ఉంది. అలాంటి దాంట్లో చిచ్చు పెట్టాలని చూసే ఇలా ఆగడాలు ఏమని మాత్రం సాగు అని చెప్పి వాళ్ళకు అర్థమైంది. మా కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారు వెంటనే కాశ్మీర్కి వెళ్ళి అక్కడ క్షతగాత్రులను పరిశీలించి పరిస్థితులన్నీ కనుక్కొని వాళ్ళకి ధైర్యం ఇచ్చి ప్రతి ఒక్కరికి మా పార్టీ అండగా ఉంటుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారు వెళ్ళి రావడం జరిగింది. కానీ ఒక దురదృష్టం ఏమంటే మన భారత ప్రధానమంత్రి మోడీ గారు ఇప్పటికి కూడా ఆ పక్కన కన్నెత్తి చూడకుండా ఉండే పరిస్థితి ఉంది. ఇది చాలా అన్యాయం. ఎప్పుడైతే ఈ సంఘటన జరిగిందో అప్పుడు విదేశాల్లో ఉన్నాడు. హుటాహుటిన పరిగెత్తా వస్తానని చెప్పి ఫ్లైట్ ఎక్కి ఇండియాకు వచ్చిన పెద్ద మనిషి ఇప్పటికి కూడా ఆ సంఘటన జరిగిన ప్రదేశాన్ని కానీ, ఆ ప్రజలను కానీ, క్షతగాత్రులను కానీ అక్కడికి వెళ్ళి పరామర్శించిన దాఖలాలు లేవు. ప్రధానమంత్రి అంటే ఇదేనా? ఇప్పటి వరకు ఇండియాని పరిపాలించిన ప్రధానమంత్రుల్లో చాలా వెనకబడిన అధ్వానమైన ప్రధానమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ప్రధానమంత్రి మోడీ గారు. ఎందుకంటే ఆయనకు రాజకీయాలు, అధికారం, కుర్చీ యావదప్ప ప్రజల బాగోగులు ఏమని మాత్రం పట్టవనడానికి ఇది ఒక చిన్న నిదర్శనం. పెహల్గాం సంఘటన జరిగిన ఇన్ని రోజులైనా ఇప్పటికి కూడా విదేశాల నుంచి వచ్చిన ప్రధానమంత్రి గారు బీహార్లో ఎన్నికల ప్రచారం చేసుకుంటున్నారే కానీ కాశ్మీర్కి వెళ్ళొద్దామనే ఆలోచన ఏమని మాత్రం లేదు. ఇది ఒక నిదర్శనం. కాబట్టి ప్రధానమంత్రి ఇప్పటికైనా కాశ్మీర్కి వెళ్ళి అక్కడ చనిపోయిన వారిని, ఆ ప్రదేశాన్ని, క్షతగాత్రులను ప్రతి ఒక్కరిని పరామర్శించి వాళ్ళకు ఆత్మస్థైర్యాన్ని ఇచ్చి వారికి అండగా నిలబడాలని, ఇలాంటి దుశ్చర్యలు తరువాతి కాలంలో ఏమని మాత్రం జరగకుండా ఉండడానికి ఎలాంటి కఠిన నిర్ణయాలైనా తీసుకొని ఆ వచ్చిన ముష్కరులను కానీ ఆ ఉగ్రవాదులను కానీ ఎలాంటి దుస్సాహసానికి పాల్పడకుండా ఉండేంత విధంగా కఠినంగా వాళ్ళను చంపి పారేసి వాళ్ళకి ఏ ఎలాంటి శిక్షనైనా విధించి భారతదేశాన్ని, మన ఔన్నత్యాన్ని కాపాడుకోవాలని చెప్పి ప్రధానమంత్రి గారిని నేను కోరుకుంటున్నాను.